నిజామాబాద్ జిల్లా ఆంధ్రజ్యోతి టాబ్లైట్ను చూస్తే కొత్త మాస్టర్ ప్లాన్కు అడ్డంకులు అంటూ తమకు అనుకూల అంశాలు చేర్చాలని రియల్ ఎస్టేట్ వ్యాపారుల వినతి. ప్రభుత్వ పరిశీలనలో కొత్త మాస్టర్ ప్లాన్, ఔటర్ రింగ్ రోడ్డుపై వ్యాపారస్తుల నజర్, కొత్త మాస్టర్ ప్లాన్ లేకపోవడంతో పాత ప్లాన్ ద్వారానే అనుమతులు అంటూ అయితే నిజామాబాద్ నగర మాస్టర్ ప్లాన్ను మరింత ఆలస్యం కానుంది. ఏళ్ల తరబడి ప్రయత్నాలు చేస్తున్నా ఇప్పటికీ కొలిక్కి రాలేదు. నూడా గ్రామాలతో కలిపి కొత్త మాస్టర్ ప్లాన్కు రూపకల్పన చేసినప్పటికీ ఇప్పటి వరకు వెలుగు చూడలేదు. వచ్చే నలభై ఏళ్లను దృష్టిలో ఉంచుకొని పెరిగే జనాభా ఆధారంగా డిజైన్ చేసిన ఇప్పటికి అనుమతులు రాలేదంటూ ఓ వార్తా కథనాన్ని నిజామాబాద్ కొత్త మాస్టర్ ప్లాన్కు అడ్డంకులు అంటూ ఒక వార్తా కథనాన్ని నిజామాబాద్ ఆంధ్రజ్యోతి దినపత్రిక హైలైట్ చేయగా, కొనసాగుతున్న ఎస్ఆర్ఎస్పి నీటి విడుదల, ప్రాజెక్టు ద్వారా విడుదలవుతున్న నీరు, ప్రాజెక్టులోకి నలభై నాలుగు వేల క్యూసెక్కుల నీరు చేరిక, ప్రాజెక్టు ప్రధాన కాలువకు కొనసాగుతున్న నీటి విడుదల అంటూ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పది వరద గేట్ల ద్వారా ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్కుల వరద నీటిని గోదావరిలోనికి విడుదల చేస్తున్నట్టు ప్రాజెక్టు ఏఈ వంశీ తెలిపారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు ఎగువ ప్రాంతం మహారాష్ట్ర, విష్ణుపురి, బాలేగావ్, మంజీరాల నుంచి వరద నీరు వస్తుండటంతో ప్రాజెక్టు వరద గేట్ల ద్వారా ప్రధాన కాలువలకు నీటి విడుదల కొనసాగుతుందంటూ నిన్న ఎస్ఆర్ఎస్పి ద్వారా జరుగుతున్న నీటి విడుదలకు సంబంధించిన ఒక వార్తా కథనాన్ని నిజామాబాద్ ఆంధ్రజ్యోతి దినపత్రిక హైలైట్ చేసింది. ఇకపోతే తిరుపతి లడ్డు కల్తీపై జగన్ దిష్టిబొమ్మ దగ్ధం, జగన్మోహన్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలంటూ గత నిన్నటి రోజు నిజామాబాద్ టీడీపీ పార్లమెంటరీ మాజీ అధ్యక్షుడు దేగం యాదగౌడ్ జగన్మోహన్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేస్తూ తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేయించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని నిజామాబాద్ పార్లమెంటరీ మాజీ అధ్యక్షుడు దేగం యాదగౌడ్ డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారంటూ ఒక వార్తా కథనం ప్రధానంగా మనకు కనబడతా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్న ఆ ముఖ చిత్రాన్ని ప్రముఖంగా ఇక్కడ హైలైట్ హైలైట్ చేసినట్టుగా మనకు కనబడతా ఉంది. ఇకపోతే ఈనాడు ఆంధ్రజ్యోతి జిల్లా వార్తల్లో మరొక వార్తా కథనాన్ని మనం చూసుకుంటే, పీసీసీ అధ్యక్షుడిని ఘనంగా ఆహ్వానిద్దాం, చరిత్రలో నిలిచిపోయేలా కార్యక్రమాన్ని నిర్వహిద్దాం, విస్తృత స్థాయి సమావేశంలో నేతలంటూ నిజామాబాద్ జిల్లాకు చెందిన పీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్ అక్టోబర్ నాలుగవ తేదీన జిల్లాకు మొట్టమొదటిసారి పీసీసీ అధ్యక్షుడి హోదాలో రానున్న నేపథ్యంలో గత నిన్నటి రోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించిన నేపథ్యంలో మానాల మోహన్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పెద్ద మొత్తంలో ఆ పీసీసీ అధ్యక్షుడి హోదాలో వస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్కు ఆహ్వానం పలుకుదామంటూ జరిగిన సమావేశానికి సంబంధించిన ఒక వార్తా కథనాన్ని ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. ఇకపోతే మరొక వార్తా కథనాన్ని మనం ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే అటెండెన్స్ మాయం, ప్రభుత్వ పాఠశాలలో కానరాని జియో అటెండెన్స్, బయోమెట్రిక్ డుమ్మాలు కొడుతున్న ఉపాధ్యాయులు, ఏడాదిగా జియో అటెండెన్స్ బంద్ అంటూ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు నిర్ణీత సమయానికి పాఠశాలల్లో పాఠశాలకు చేరేలా రూపొందించిన జియో అటెండెన్స్ గత ఏడాది కాలంగా లేకపోవడంతో ఉపాధ్యాయులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా వ్యవహారం సాగుతుంది. ఉపాధ్యాయులు సమయపాలన పాటించడం లేదనే ఆరోపణలు నే నేపథ్యంలో గతంలో జియో అటెండెన్స్తో పాటు బయోమెట్రిక్ విధానాన్ని ప్రభుత్వ పాఠశాలలు అమలు చేశారు. కానీ గత అక్టోబర్ నుంచి జిల్లాల్లో ఆయా పాఠశాలల్లో జియో అటెండెన్స్ అమలు చేయడం లేదంటూ దానికి సంబంధించి అధికారులు ఖచ్చితంగా జియో అటెండెన్స్ విధానాన్ని మరలా జిల్లాలో ప్రవేశపెడితే ఉపాధ్యాయుల యొక్క నిర్లక్ష్య వైఖరిని ని నివారించవచ్చనే ఒక కథనాన్ని ప్రధానంగా ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. దీనికి సంబంధించి జిల్లా డిఈఓ దుర్గప్రసాద్ తప్పకుండా ఉపాధ్యాయులు పాఠశాలకు గైర్హాజరు అవుతున్నారనే విషయంలో ఫిర్యాదులు వస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఇచ్చిన వివరణ ఒక ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో మనకు కనబడతా ఉంది. ఇవి నిజామాబాద్ నా ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఉన్నటువంటి.